నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, చండీ ఉపాసకులు వంశీ కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం వంశీ గారు.
నమస్తే అండి.
సంతానలేమి ఇది చాలా చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య చాలా మందిని కూడా.
అవును.
దీనికి పెద్ద పెద్ద ఐవీఎఫ్ సెంటర్స్ ఇన్నిన్ని వెలిసాయి అంటే సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
అవును. అవును.
పిల్లలు ఏ దాంపత్యం అయినా ఏ ఇద్దరు కలిసినా అల్టిమేట్ గోల్ ఏదైనా ఉందంటే పిల్లల్ని కనటమే, పిల్లల్ని ఈ సమాజానికి ఇవ్వటమే.
అవును.
అయితే పిల్లలు మాకు కలగట్లేదు, కొన్ని ఏళ్ళు అయిపోయింది పెళ్ళైపోయి అలా అంటుంటే చాలా బాధ అనిపిస్తుందండి.
అవును.
ఏమిటి ఒక ఆస్ట్రాలజర్ గా కూడా చెప్పండి, అలాగే ఏమైనా రెమెడీస్ ఉన్నాయా వాళ్ళకి వాళ్ళు చేసుకోవడానికి, అవి కూడా ఒకసారి చెప్పండి.
తప్పకుండా. సంతానము లేదు అన్నటువంటి వ్యక్తికి ఏంటంటే ఆస్ట్రాలజీ పరంగా చూస్తే మనకు లగ్నాత్తు పంచమ స్థానం చూస్తాం.
మళ్ళీ పంచమమే.
పంచమ స్థానం, పంచమ స్థానం. దాంతోపాటు పుత్రకారకుడు అంటే సంతాన కారకుడు గురుడు. సహజంగా గురుడు సంతాన కారకుడు. భావాన్ని చూస్తే కనుక పంచమ భావం. ఆ పంచమ భావంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి సంతాన దోషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే పంచమ లగ్నాత్తు పంచమ స్థానంలో రాహుకేతువులు ఉంటే నాగదోషంగా పరిగణిస్తాం. నాగదోషం ఉన్నటువంటి వాళ్ళకి సంతానం ఆలస్యం అవ్వడము, ఒకవేళ సంతానం ఒకవేళ గర్భం ధరించినా కూడా గర్భం విచ్ఛిన్నం అవ్వడం అలాంటిది ఖచ్చితంగా నాగదోష ప్రభావం వల్ల ఉంటుంది.
అనేది ఉంటుందా?
అంటే పూర్వీకులు ఎవరో సర్పాలను ఇబ్బంది పెట్టడం అలాంటి దోషాలన్నీ కూడా వీళ్ళకి వచ్చి పడడం అందులో ఆ పంచమ స్థానాన్ని బట్టి మనం కనుక్కోవచ్చు. ఇలా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఆ సంతాన దోషం ఉన్నటువంటి దాని నుంచి బయటపడడం. ఇలా అంటే మేము కూడా చాలా మందికి చెప్తే పనిచేసింది అనమాట.
ఓ ఓ
షష్ఠీదేవి స్తోత్రం అని చెప్పేసి ఉంటుంది. షష్ఠీదేవి స్తోత్రం దేవసేన అమ్మవారి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి.
అవును
అందులో దేవసేన అమ్మవారికి సంబంధించినటువంటి శ్లోకాలను కూడా మొత్తం 12 శ్లోకాలు ఉంటాయి.
అవును.
ఆ 12 శ్లోకాలు కూడా పారాయణ చేయడం ద్వారా అంటే రోజు కూడా ఒక 11 సార్లు, రోజు ఒక 11 సార్లు 41 రోజుల పాటు కనుక షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేస్తే సంతానం కలగలేదు అని చెప్పేసి చెప్పిన వాళ్ళు లేరు. మా ఇంటి దగ్గరే ఉన్నారు రీసెంట్గా సంతానం కలిగినటువంటి కొన్ని సంవత్సరాల నుంచి జరిగినటువంటి వాళ్ళకి చెప్తే సంతానం జరిగింది.
బా బా
అలా అందులోనే షష్ఠీదేవి స్తోత్రంలోనే మనకు ఒకటి ఉంటుందన్నమాట. షష్ఠీ స్తోత్రం ఇదం బ్రహ్మన్ యశృణోతి తు వత్సరం అపుత్రో లభతే పుత్రం వరం సుచిరం జీవనం. అంటే అపుత్రో లభతే పుత్రం, ఎవరికైతే సంతానం లేదో ఈ షష్ఠీదేవి స్తోత్రం కనుక పారాయణ చేసినట్లయితే కనుక ఖచ్చితంగా సంతానం అవుతుందని చెప్పేసి ఇది ఒక రెమెడీ, షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేసుకోవడం.
పుత్ర సంతోష్.
తర్వాత ఏంటంటే ఉమ్మెత్త పూలు ఉంటాయి మనకి. ఉమ్మెత్త పూలు ఒక 27 ఉమ్మెత్త పూలు, తర్వాత 27 ఆకులతో సహా ఆ ఉమ్మెత్త పూలు తీసుకొని వినాయక చవితి నాడు, భాద్రపద శుద్ధ చవితికి వచ్చే వినాయక చవితి నాడు కనుక వినాయకుడిని మామూలుగా మనం నిత్య పూజ ఆ చవితిలో చేసుకున్న పూజతో పాటు ఈ 27 ఉమ్మెత్త పూలతో కనుక గణపతి పూజ చేసినట్లయితే మళ్ళీ వచ్చే వినాయక చవితి లోపు ఖచ్చితంగా సంతానం అవుతుంది.
బా బా.
అదొకటి. తర్వాత అలా అయినా చేయొచ్చు. అలా కాకుంటే వైదిక విధానంలో ఏంటంటే శివుడికి అభిషేకం చేసే విధానాలలో పాశుపతం అని చెప్పేసి అంటుంటారు.
అవును.
వివాహ పాశుపతం, సంతాన పాశుపతం, అందులో సంతాన పాశుపతం అని చెప్పేసి కూడా ఉంది. గరిక నీళ్లతో చేస్తారు, దూర్వోదకం అంటారు. గరిక నీళ్లతోనే ఒక మంత్రం చెప్పి కాండాత్ కాండాత్ అనే మంత్రం ఉంటుంది ఒకటి. ఆ మంత్రంతో శివుడికి మహాన్యాసపూర్వకంగా అభిషేకం చేయడం ద్వారా అలా కూడా సంతానమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదొకటి.
ఎన్నిసార్లు ఈ అభిషేకం చేయించాల్సింది?
ఒక 11 రోజులు అలా చేసుకుంటే ఖచ్చితంగా, ఎందుకంటే ఒక రోజు కూడా చేయొచ్చు, దానివల్ల కొన్ని రిజల్ట్స్ కనబడలేదు ప్రత్యక్షంగా. ఒక 11 రోజులు చేసుకుంటే ఏంటంటే ఆ వైబ్రేషన్స్ వల్ల, ఫలితం వల్ల తొందర అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక 11 అభిషేకాలు జరగడం శివుడికి, అదొకటి దుర్బోధకంతో.
రైట్ రైట్
తర్వాత ఏంటంటే సంతాన గోపాల వ్రతం, అది కూడా పుత్రదా ఏకాదశి అని చెప్పేసి మనం శ్రావణ మాసంలో ఏకాదశి వస్తుంది.
వస్తుంది.
అందులో ఆ పుత్రదా ఏకాదశి నాడు సంతాన గోపాల స్తోత్రం పారాయణ చేయడం, లేదంటే సంతాన గోపాల వ్రతం చేయడం. తర్వాత అందులో ఉన్నటువంటి ఒక శ్లోకం దేవకి సుత గోవింద వాసుదేవ జగత్పతి అని చెప్పి శ్లోకం ఉంటుంది, దేహిమే తనయం కృష్ణ అని చెప్పేసి ఆ శ్లోకం పారాయణ, అది కూడా రోజు ఒక 108 సార్లు 41 రోజులు నియమంగా.
అవును అవును.
ఇంతకుముందు చెప్పినటువంటి షష్ఠి స్తోత్రం కానీ ఈ శ్లోకం పారాయణ 41 రోజులు నియమంతో పాటించేటప్పుడు ఏంటంటే వాళ్ళు సాధారణంగా బయట ఎటువంటి పదార్థాలు తీసుకోకుండా ఉండడం, శుచి శుభ్రతగా ఉండడం, నియమాలు పాటించడం, ఇలాంటివన్నీ చేస్తే ఖచ్చితంగా ఈ సంతాన దోషం నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది, సంతానం కలుగుతుంది.
సంతాన గోపాల నియమాలు ఉంటాయి. రైట్ అండి. ఈ స్తోత్ర జపాలు ఏవైతే ఉన్నాయంటే మనం పారాయణం చేసుకున్న విధానం ఏదైతే ఉందో, మరి భార్యాభర్తలు ఇరువురు చేయాల్సి ఉంటుందా లేకపోతే ఒక్కరు చేసినా?
పారాయణ చేసి ఏ ఒక్కరు చేసినా చాలు, ఏ ఒక్కరు చేసినా చాలు. ఇప్పుడు నేను చెప్పినటువంటి దాంట్లో కొంతమంది ఆడవాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, ఫలితం కనబడింది. మగవాళ్ళు సమయం ఉంటే మగవాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఫలితం కనబడింది. ముఖ్యంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మగవాళ్ళు చేస్తే బెటరు. మగవాళ్ళు కుదరకపోతే సంతానం ఇద్దరికి సంబంధించింది కాబట్టి ఆడవాళ్ళైనా చేయొచ్చు, ఇద్దరు కలిసి చేస్తే మంచిదే, మంచిది, అలా అయినా మంచిది.
ఇద్దరు కూడా చేసుకో, ఇద్దరు కూడా చేసుకో, మరీ మంచిదే కదా. ఎందుకంటే ఇద్దరూ కోరుకోవాలి.
ఇద్దరు కోరుకోవాలి.
ఒక సంతానం యోగ్యవంతమైనటువంటి సంతానం రావాలంటే ఇద్దరు పరస్పరంగా కోరుకోవాలి.
అది అది అది
ఏ ఒక్కరు కోరుకోకపోయినా ఎంతో కొంత దాని ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇద్దరు చేస్తే ఆ ఫలితం అనేది వేరు. తర్వాత కలగబోయేటటువంటి సంతానం కూడా వాళ్ళకు సద్బుద్ధి రావడం, మంచి లక్షణాలు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ చేసినటువంటి పారాయణ జపం వల్ల ఖచ్చితంగా వాళ్ళకు పిల్లలకు వస్తాయి తప్పకుండా.
అయితే మీరు చూసిన, అంటే మీరు చెప్పింది వర్కౌట్ అయింది అన్నారు కదా, ఎన్నేళ్ళ అంటే ఇన్నేళ్ళు అయిపోయిందండి పెళ్ళై, ఇంకా పిల్లలు పుట్టలేదు.
వాళ్ళకు ఒక 8 ఏళ్ళు అయింది, 8 ఏళ్ళ నుంచి సంతానం లేదు.
బా
షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేయడం సంతానమైంది.
బాబా. మరి డాక్టర్స్ కూడా ఇంకా చేతులెత్తిన పరిస్థితుల్లో కూడా సంతానవతులు అయ్యారా?
తర్వాత డాక్టర్స్ అసలు డాక్టర్స్ చేతులెత్తేసి అసలు సంతానం కాదు, వీళ్ళకి అవకాశం లేదని, అంటే ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ మందులు అవి ఇస్తున్నారు వైద్యులు. అలా ఇచ్చినా కూడా వాళ్ళకు కాకపోయేసరికి వాళ్ళు కూడా పూర్తిగా నమ్మకం ఇవ్వలేదు, సరే ప్రయత్నం చేయండి అన్నారు. కానీ అన్నేళ్ళు ప్రయత్నం చేసిన తర్వాత కాకపోయేసరికి షష్ఠీదేవి స్తోత్రం పారాయణ చేసిన తర్వాత సంతానం అయింది వాళ్ళకి. పారాయణ అయిపోయిన 2 నెలల తర్వాత ఆడ గర్భవతి అవ్వడం అలా జరిగాయి.
రైట్. అయితే ఆన్ this note అండి, సంతానం కోసం ఎంతలాగా తపన పడతా, ఏ తల్లైనా ఏ ఆడదైనా ఎంత తపన పడుతుందో అది ఆడవాళ్ళకే తెలుస్తుంది డెఫినెట్ గా.
తపన పడుతుంది. అవును అవును అవును.
కావాలి కావాలి ఖచ్చితంగా కావాలి అని చెప్పి. ఒకవేళ ఇటువంటి పరిస్థితుల్లో కనుకుంటే, అంటే శాస్త్రం ఏం చెప్తుందో అది మాత్రమే నేను అడుగుతున్నాను, దానికి మినహాయించి లేకపోతే దాన్ని దాటి మనం మాట్లాడము.
అవును.
రైట్. అయితే కొంతమంది పెళ్ళైన తర్వాత చక్కగా పెళ్ళైన వెంటనే గనక గర్భవతులైతే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇలాగే తయారయ్యారు. అప్పుడే ఎందుకు ఎంజాయ్ చేయండి అని దిక్కుమాల మాటలు మాట్లాడటం, వాళ్ళు ఏదైనా దాన్ని ఏదో చేయటం, నేను ఆ మాట అనడం కూడా నాకు ఇష్టం లేదు, ఏదో ఒకటి చేయటం, తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగటం, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు.
అంటుంటారు, మాట్లాడుతుంటారు. అవును అవును అవునవును, తిరగటం చేస్తూ ఉంటారు.
శాస్త్రం ఏం చెప్తోందండి ఇట్లా భ్రూణ హత్య గురించి?
భ్రూణహత్యకు మామూలుగా పంచమహాపాతకాలు అని చెప్పేసి మనం చెప్తుంటాం. బంగారం దొంగిలించడం ఇలాంటి కొన్ని ఉన్నాయి. అందులో భ్రూణహత్య కూడా దాంతో పాటు సమానమైనటువంటి పాతకం. దానికి కూడా పరిహారాలు చాలా ఉన్నాయి. అసలు భ్రూణహత్య జరుగుతుందంటేనే ఇప్పుడు గర్భ విచ్ఛిన్నం అవ్వడము, తెలియకుండా అవ్వడం అనేది వేరు, తెలిసి చేయడం అనేది వేరు.
యా, న్యాచురల్ గా జరగడానికి ఎవరు దానికి బాధ్యులు కాదు.
భ్రూణహత్య ఎవరు దానికి అది బాధ్యులు కాదు. కానీ తనంతట తాను కావాలని పనులు చేయడం అంటే అలా అవుతుందని తెలిసినా కూడా పని చేయడం, అది ఇద్దరు దంపతులు కూడా భ్రూణహత్య పాతకం వస్తుంది. ఆ భ్రూణహత్య పాతకానికి చాలా ఉన్నాయి ప్రాయశ్చిత్తాలు. అవన్నీ ఎన్నో చేసుకుంటే గానీ ఆ పరిహారం అనేది అవ్వదు. మిగతా అన్ని చిన్న చిన్న పాపాలు చేయడం వేరు, భ్రూణహత్య అనేది చాలా కొన్ని ఘోరమైనటువంటి పాపం అన్నమాట.
అది ఈ జన్మకు కాకపోయినా వచ్చే జన్మకైనా అది ప్యాక్
వచ్చే జన్మలో కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఈ జన్మలో పరిహారం చేసుకుంటే అది అక్కడికి పరిహారం అవుతుంది.
నివృత్తి అవుతుంది.
అది చేయలేదు అంటే కనుక అది వచ్చే జన్మలో ఖచ్చితంగా దాని ప్రభావం అనేది మళ్ళీ సంతానం లేకపోవడం, సంతానం ఒకవేళ కలిగినా కూడా మళ్ళీ వాళ్ళు వృద్ధిలోకి రాకపోవడం, అంగవైకల్యంతో పుట్టడం, ఇవన్నీ భ్రూణహత్య పాతకాన్ని తప్పకుండా వచ్చే జన్మలో అనుభవించాల్సి వస్తుంది ఖచ్చితంగా.
అనుభవించాల్సి వస్తుంది. ఎవ్వరికి హక్కు లేదు, ఎవరిని హర్ట్ చేసే హక్కు ఎవరికీ లేదు.
ఎవరికి
మనం మామూలుగా మాటలతోనే వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని అంటే పసి ప్రాణాన్ని తీసేటటువంటి హక్కు ఎవడికి ఉంది అసలు?
అవును అవును, అసలు పిండం అప్పుడే ఎదుగుతున్నటువంటి దశలో తీసేయడం అనేది అధికారం మనకు లేదు.
అసలు ఎటువంటి పరిస్థితుల్లో లేదు.
ఒక్కొక్క జీవాన్ని, ఎందుకంటే సాధారణంగా మనము సనాతన ధర్మంలోనే చీమను చంపినా కూడా మనం పాపం అని చెప్పేసి అంటుంటాం. అలాంటిది ఒక పిండం అంటే ఆ వ్యక్తి ఎదుగుదల తను బయటికి వచ్చిన తర్వాత సమాజానికి ఉపయోగపడేటటువంటి పిండం కావచ్చు అది.
ఎగ్జాక్ట్
అలాంటి దాన్ని మనం విచ్ఛిన్నం చేయడం ద్వారా దోషం అనేది చాలా ప్రభావితం ఖచ్చితంగా.
డెఫినెట్లీ ప్రభావితం అవుతుంది.
అవును,
దీన్ని డెఫినెట్ గా జాగ్రత్తగా మనం చేసేటటువంటి ప్రతి చర్యని కర్మ లేకపోతే నేచర్ చూస్తూ ఉంటుంది. We should be very careful.
ఖచ్చితంగా చూస్తుంటే అది అనుభవించాల్సిందే, ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఖచ్చితంగా.
We should be very careful. Right అండి, చాలా చక్కగా తెలియజేశారు. మరి ఈ సంతానానికి సంబంధించి షష్ఠీదేవి స్తోత్రం డెఫినెట్ గా చాలా బాగా ఉపయోగపడుతుంది అని అంటున్నారు.
చాలా ఉపయోగపడుతుంది.
ఇంకా బోల్డన్ని రెమెడీస్ కూడా చెప్పారు కాబట్టి.
ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి.